Hi viewers, ఇన్స్టాగ్రామ్లో కానీ, మ్యాట్రిమోనీలో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏదైనా కానీ అక్కడ ఉండే డీపీ ఒకటి, వీడి వయసు ఇంకొకటి. ఇలా మోసానికి తెగబడుతున్న బ్యాచ్లు ఎక్కువగా ఉన్నది ఎవరంటే నార్త్ ఇండియా బ్యాచ్. మోసపోతున్నది ఎవరంటే నార్త్ ఇండియా బ్యాచ్. ఇదే విషయం నేను ఆల్రెడీ ఇందాక నిన్న పెట్టినట్టున్నా వీడియో, అందులో కూడా చెప్పా. ఆ పట్టుబడ్డాడు కూడా నాకు మోసపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువగా నాకు డబ్బు వచ్చిందంటే నార్త్ ఇండియా వాళ్ళకి సౌత్ ఇండియా డబ్బులు ఇవ్వట్లేదురా బాబు, వాళ్ళు మోసపడలేదురా బాబు అన్నాడు. సో ఇప్పుడు వాడి వయసు నలభై ఆరు సంవత్సరాలు, పేరు వచ్చేసి పేరు వచ్చేసి నరేష్ పూరి గోస్వామి. ఓకే, ఈ నరేష్ పూరి గోస్వామి వచ్చేసి వయసు నలభై ఆరు సంవత్సరాలు కదా. ఇతను ఇరవై సంవత్సరాలుగా బెంగళూరులో ఉంటూ ఉన్నాడు. ఇతనిది రాజస్థాన్. ఇతను ఏం చేస్తాడంటే మ్యాట్రిమోనీ సైట్లో డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో అతని ప్రొఫైల్ ఉంచుతాడు. ఎలా? అతను కుర్రోడుగా ఉన్నప్పుడు ఫోటోలు ఉంటాయే అవి పెట్టి ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి విడోస్, వితంతువులు, తర్వాత డైవర్స్ వాళ్ళు అండ్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వీళ్ళు టార్గెట్. వీళ్ళల్లో కొంతమందిని బెంగళూరు పిలిపిస్తాడు, మరి కొంతమందిని ఫోన్లో డీల్ చేస్తాడు. ఏ రకంగా డబ్బులు మోసం చేయడం. అలా ఇప్పటివరకు వీడి వల్ల మోసపోయింది ఎంతమంది తెలుసా? వీడు వచ్చేసి ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ డిపార్ట్మెంట్లో చేసని చెప్పేసి నమ్మిస్తాడు. వాడి డ్రెస్సింగ్ స్టైల్ లైక్ అవన్నీ అలాగే ఉంటాయి. ఓకే, ఎయిర్పోర్ట్స్లో కస్టమ్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. రాజస్థాన్ నుంచి యాభై ఆరు మంది ఆడవాళ్ళను మోసం చేశాడు. ఉత్తరప్రదేశ్ నుంచి ముప్పై రెండు మంది ఆడవాళ్ళను మోసం చేశాడు. ఢిల్లీ నుంచి ముప్పై రెండు మంది ఆడవాళ్ళను మోసం చేశాడు. కర్ణాటక నుంచి పదిహేడు మంది ఆడవాళ్ళను మోసం చేశాడు. మధ్యప్రదేశ్ నుంచి పదహారు మంది ఆడవాళ్ళను మోసం చేశాడు. మహారాష్ట్ర నుంచి పదమూడు మంది ఆడవాళ్ళను మోసం చేశాడు. గుజరాత్ నుంచి పదకొండు మంది ఆడవాళ్ళను మోసం చేశాడు. మొత్తం ఇప్పటివరకు ఎంతమంది వీడి మీద కంప్లైంట్ ఇచ్చున్నారంటే పదహారు మందే. ఇంకా లిస్టులో ఎంతమంది అన్నారో తెలియదు. రఫ్గా రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పేసి ఇదిగో ఈ లిస్ట్ ఇచ్చున్నారు. ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఒక ఆమె కోయంబత్తూరు నుంచి బెంగళూరు వచ్చింది. ఓకే, సో ఆమెకి సంబంధించి వీడు ఏం చెప్పాడు? నేను రావట్లేదు, నాకు బిజీగా ఉంది ఆఫీస్లో, మా మామయ్య వస్తాడు అన్నాడు. ఎవడా మామయ్య? వీడే. ఫోటో వీడిదే, ఇరవై ఐదు సంవత్సరాలు అప్పుడుది. ఇప్పుడు వచ్చేసి ఎవరు వస్తుంది? వీడే. కానీ ఇప్పుడు రెగ్యులర్గా I mean లైవ్లో వాడు వస్తున్నాడు. నలభై ఆరు సంవత్సరాల వయసు వాడు. సో వచ్చి మాట మంతవని కలగలిపిన తర్వాత కాసేపులో వీడు పక్కెళ్తాడు, మళ్ళీ ఫోన్ చేస్తాడు. వాడే ఫోన్ చేస్తాడు. ఏమని, మా మామయ్య అక్కడ లేడు కదా, లేడంటే ఏం లేదు, మామయ్యకి డబ్బు అవసరం వచ్చింది, అర్జెంటుగా మా వాళ్ళకి టికెట్స్ బుక్ చేయాలి, మీ దగ్గర ఒక టెన్ థౌజండ్ ఉన్నాయా అని వాళ్ళని బట్టి ఫైవ్ థౌజండ్ కొంతమంది, టెన్ థౌజండ్ కొంతమంది, ట్వంటీ థౌజండ్ కొంతమంది, ఇలా ఎక్కువ మొత్తం కూడా కాదు, ఫైవ్ టు ట్వంటీ థౌజండ్ వాళ్ళని అడిగేసి మా మామయ్యకి ఇవ్వండి, నేను టికెట్లు బుక్ చేస్తాడు, మీ డబ్బులు కాసేపట్లో వచ్చేస్తే నేను పంపిస్తాను అని చెప్పేసి అంటాడు. అలా నమ్మి ఇచ్చిన వాళ్ళే అంతా మోసపోయిన వాళ్ళు. ఇక వీడికి అలా కోయంబత్తూరు చెందిన ఆమె ఇచ్చింది కదా, ఆ ఇచ్చిన తర్వాత ఆ రోజు మరి ఆమె ఎందుకు అక్కడే ఉంది పని ఉండి, డబ్బులు రాలా ఏం రాలా. ఆ తర్వాత వీడేమో ఫోన్ స్విచ్ ఆఫ్. ఎందుకంటే బెంగళూరు ఎవరైనా వస్తున్నారంటే రెండు కొత్త సిమ్ములు తీసుకుంటాడు. ఒక సిమ్ ఏమో మామ అని చెప్పేసి వీడి దగ్గర ఉంచుకుంటాడు, ఇంకో సిమ్ ఏమో పెళ్లి కొడుకు నేనే అన్నట్టుగా వాడి దగ్గర ఉంచుకుంటాడు. రెండిట్లో మళ్ళీ మాట్లాడేది వీడే. మీకు అర్థమవుతుందా? ఆ రెండు సిమ్లు బ్లాక్ అయిపోతాయి అన్నట్టు. తర్వాత not block, deactive తీసేసి పడేస్తారు ఇంకంతే. అలా ఈ కోయంబత్తూరు నుంచి వచ్చిన ఆమె ఏం చేసింది, రైల్వే పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళు సీసీటీవీ ఫుటేజెస్ మొత్తం చూసేసి చూసుకుంటే చివరికి వీడు అని తెలియదు. తీసుకెళ్లారు, లోపలేశారు. అసలు నాకు ఇప్పటికీ అర్థం కాని అదేనండి, అసలు ఎలా ఇలా వెలక వేలిస్తారో, ఎలా మ్యాట్రిమోనీలు క్రాస్ చెక్ చేసుకుని ఇలా ఊరు దాటి వచ్చి కలుస్తారో. ఓ రకంగా వీడు డబ్బు వల్ల డబ్బు కోసం ఈ రకంగా చేస్తున్నాడు, మిగతా వాళ్ళు ఇంకా రకరకాలుగా చేసిన వాళ్ళు లేరా? సో దయచేసి ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. నేను మరలా చెప్తున్నా, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు వాళ్ళు తక్కువ చదువుకుంటారు. అండ్ పాప నిజంగానే వాళ్ళు మొత్తం నా భారతదేశ మహిళలే కాబట్టి నేను వాళ్ళు తక్కువ చేయట్లా. But when compare to South India, మరి ఎందుకు వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ వేలో ఉండరు? మన సౌత్ ఇండియా చాలా ఎడ్యుకేటెడ్ వేలో ఉంటారు, కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో కూడా ఉంటారు చాలా విషయాల్లో. బట్ ఉత్తరప్రదేశ్ ఉత్తర భారతదేశంలో వాళ్ళు ఎడ్యుకేటెడ్గా ఉండకపోయినా వాళ్ళు ఉండే అడ్వాన్స్ స్టేజ్ అమ్మ బాబు మనం తట్టుకోలేము అసలు. సో ఫైనల్ నేను చెప్పేది ఏంటంటే, ఈజీగా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఆడవారిని మోసం చేయొచ్చని ఇప్పటికి ఎన్నో ఉదాహరణలు ఇదిగో ఇప్పుడు ఈడు కూడా. బట్ భారతదేశ ప్రభుత్వం ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం కాకుండా ఆడవాళ్ళందరినీ ఎంపవర్ చేసే విధంగా ఒక అవేర్నెస్ కల్పిస్తూ వారందరినీ అలర్ట్ చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నా. అండ్ మన దగ్గర ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎవరైనా కావచ్చు, మీది ఎక్కడైనా కావచ్చు కాక, దయచేసి ఈ మ్యాట్రిమోనీ రిలేటెడ్ మోసపోకుండా జాగ్రత్తగా అయితే ఉండండి.